ఓం శక్తి భక్తి ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు వీడియోలో అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకి శ్రీ ఆదిపరాశక్తి అయినటువంటి శ్రీ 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 వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారికి ఎంతో ఇష్టమైనటువంటి పూజ గురించి నేను మీకు చెప్తున్నానండి ఈ వీడియోలో. ఈ వీడియోలో వాసవి అమ్మవారికి ఇష్టమైనది ఏంటి అంటే, మహిళలు అంటే ఆర్యవైశ్య మహిళలు అందరూ కూడా ఒక్క చోట చేరి వాసవి అమ్మవారికి చేసేటువంటి కుంకుమార్చన అనేది వాసవి అమ్మవారికి ఎంతో ప్రీతికరమైనదండి. అసలు అమ్మవారి దగ్గర కుంకుమార్చన చేయటం అంటేనే చాలా ఇష్టం అన్నమాట అమ్మవారికి. సో అటువంటి కుంకుమార్చనను చేయటం వాసవి అమ్మవారికి చాలా ఇష్టం అన్నమాట. భట్టిప్రోలు గ్రామంలో వాసవి అమ్మవారి జయంతి సందర్భంగా వాసవి ఆలయంలో వాసవి అమ్మవారికి మహిళల చేత సామూహిక కుంకుమార్చన అనేది చేయించటం జరిగిందండి. చాలా బాగా వాసవి అమ్మవారు ఈ కుంకుమార్చనను స్వీకరించటం జరిగింది. అదే విధిగా మన వాళ్ళందరూ కూడా ఇప్పుడు దాకా ఎప్పుడెప్పుడు అమ్మవారి వీడియోస్ వస్తాయా అని ఎదురు చూస్తూ ఉన్నటువంటి తరుణం రాబోతుందండి. రేపటి నుంచి మన వీడియో మన ఛానల్లో వాసవి అమ్మవారి రథోత్సవ కార్యక్రమాన్ని వీక్షించవచ్చు. రేపటి నుంచి రథోత్సవానికి సంబంధించిన వీడియోస్ అన్నీ కూడా మన ఛానల్లో వస్తాయండి. ఇప్పుడు దాకా మన వాళ్ళందరూ వేచి చూశారు, ఎప్పుడొస్తాయా ఎప్పుడొస్తాయా అని. రేపటి నుంచి రాబోతున్నాయి, తప్పకుండా వీక్షించండి. నమో లోకమాత, నమో దేవదేవి, నమో జగన్మాత, నమో వాసవి మాత, నమో లోకమాత, నమో దేవదేవి, నమో ఆదిశక్తి, నమో వాసవి మాత, జై జగన్మాత, నమో వాసవి మాత. కుంకుమార్చన సేవలో మము కనికరించరావా, కుంకుమార్చన స్వీకరించి ఆడపడుచులను దీవించు, నమో జగన్ జనని ఆర్యవైశ్యదేవి. నేను చేసిన ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని లైక్ చేయడం మర్చిపోకండి.